శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఈ ముహూర్తాలు పెట్టడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది కదా. మనం ఏదైనా శుభకార్యాన్ని మనం చేసుకోవాల్సినటువంటి సందర్భంలో ఈ ముహూర్తాలు చూడడం అనేటువంటిది ఉంటుంది. రాహుకాలం ఏంటి, ఈ యమగండము, ఈ దీనికి సంబంధించినటువంటి విధానాన్ని ఈ సమయంలో మీరు చేసుకుంటే మంచి జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలా అన్నిటికీ కూడా హోమాల నుండి మొదలుకొని ప్రతిదానికి కూడా మనం ముహూర్తాలు చూడడం అనేటువంటిది ఈ సాంప్రదాయంగా ఉంటుంది హైందవ సాంప్రదాయంలో. అయితే ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, కొంతమంది వచ్చారు ఈ మధ్య ఈ మధ్య అంటే అప్పుడప్పుడు వస్తుంటారు, ఈ మధ్య ఎక్కువగా రావడం జరిగింది. గురుగారు పలాని పంతులు గారు చాలా మంచి వ్యక్తి, ఒక మంచి ముహూర్తాన్ని పెట్టారు. ఏ దేనికోసము? వివాహం కోసము. అయినా కూడా మాకు సమస్యలు, వివాహంలో సమస్యలు అనేకం వస్తున్నాయని చెప్పేసి అడగడం జరుగుతూ ఉంటుంది. దీంట్లో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ముహూర్తము మన జీవితం యొక్క మన జీవితం యొక్క భాగంలో, మన జీవిత గమ్యంలో ఒక చిన్న అంశము. మన జీవితం ఎలా నడుస్తుంది అంటే చూడండి, గత జన్మ ప్రభావము ప్రారబ్ధ కర్మ, చూడండి గత జన్మ ప్రభావము సంచిత సంచిత కర్మ, ఈ జన్మలో మనం చేసుకునేటువంటి విధానము ప్రారబ్ధ కర్మ, వీటన్నిటినీ అనుసరించే జీవితం అనేటువంటిది ఉంటుంది. ఇదే కాకుండా మన జీవిత జీవన గమనంలో మనకు సంబంధం లేకపోయినా కూడా సరే రుణానుబంధం రూపేణా ఏదైనా మనకు సమస్యలు సృష్టించేటువంటి వారు ఉంటే ఉండొచ్చు. గత జన్మలో వాళ్ళకి ఏమైనా మనం ఇబ్బంది చేస్తే చర్యకు ప్రతిచర్య సమానము మన మరియు వ్యతిరేకము కనుక ఇది తప్పదు. అయితే ఇలాంటివే కాకుండా కొత్తగా మన పట్ల కూడా చేసేటువంటి అవకాశం ఉంటుంది. మనం గత జన్మంలో గత జన్మలో సంబంధం లేకపోయినా కూడా మీరు ఒక అపురూపంగా ఒక అద్భుతంగా ఒక ఇల్లు కట్టుకున్నారు, లేకపోతే వైవాహిక జీవితంలో మీరు చాలా బాగా ఉంటున్నారు, ఒక కారు కొన్నారు, ఒక మంచి ప్రాపర్టీస్ తీసుకున్నారు, పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయి, ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి విధంగా మీ జీవితం ఉన్నప్పుడు ఓర్వలేనటువంటి వారు కావచ్చు, ఇతరత్ర అనేకమైనటువంటి అసూయ ద్వేషాలు ఇలా ఏదైనా సరే వాళ్ళు ఏంటంటే ఒక ప్రయోగాలు లేకపోతే ఇబ్బందులు అనేటువంటివి చేస్తూ ఉంటారు. ఇక్కడ వాళ్ళు కొత్త కర్మ చేసుకుంటున్నారు. గత జన్మకు దీనికి సంబంధం లేదు, కానీ వీడు కుట్రలు కుతంత్రాలు పన్ను పన్నుతున్నాడు. ఒక ఏరియాలో ఒక బిజినెస్ ఒక అతను బ్రహ్మాండంగా నడుస్తుంది చూడండి. ఒక దగ్గర ఒక టీ షాప్ ఉందనుకోండి, ఆ పక్కనే టకా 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 చూడండి టీ షాప్స్ వస్తాయి. ఒక దగ్గర చెరుకు బండి బాగా నడుస్తుంది అనుకోండి, చెరుకు బండి, అలాగే టిఫిన్ సెంటర్లు. ఇంతే. మనం ఏంటంటే ఒక కొత్తదనంతో ముందుకు వెళ్ళి సృష్టించడం కన్నా ఏదైనా నడుస్తుంది అంటే దాని యొక్క బిజినెస్ను షేర్ చేసుకోవాలనేటువంటి విధానమే ఎక్కువగా ఉంటా ఉంటుంది. ఇలాంటి సందర్భంలో ఆ బాగా నడిచేటువంటి వాటికి ఇబ్బంది చేసేటువంటి విధంగా ఈ ప్రయోగాలు ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే ఇక్కడ మీరు ఏం అర్థం చేసుకోవాలంటే, ఒక జీవితం నడవాలి అని అనుకున్నప్పుడు జీవితంలో సమస్యలు అనేటువంటివి మీరు చేసుకున్న కర్మల ప్రకారం వస్తాయి. ఈ జన్మలో మీరు చేసుకునేటువంటి తప్పిదాల వల్ల వస్తాయి, బల బలహీనత వల్ల కూడా అనేకమైనటువంటివి రావచ్చు. ఇతరులు పుణ్యం చేసుకునేటువంటి విధంగా అంటే మనకు అపకారం చేసేటువంటి విధానాన్ని అనుసరించి రావచ్చు. ఇలా ఒక జీవితము అనేటువంటిది ఇంత విస్తారంగా ఉంటుంది. అందులో అనేక కోణాల ద్వారా సమస్యలు రావచ్చు, అంతేకాని ముహూర్తము ద్వారా కాదు. ఈ ముహూర్తము ఎందుకు పెడతారు అంటే, మీరు మ్యారేజ్ చేసుకుంటున్నారు బిడ్డ, ఆ సమయంలో మీకు ఎలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి, ఒడిదొడుకులు లేకుండా ఉండడానికి మంచి ముహూర్తము. దేనికి సమస్యలు ఉత్పన్నం కావద్దు. అమ్మాయికో అబ్బాయికో వివాహం చేస్తున్నాము, అది ప్రశాంతంగా జరగాలి, ఎలాంటి విఘ్నాలు లేకుండా జరగాలి, ఇలా అనుకునే అనుకున్నటువంటి విధంగా జరగాలి. దీనికోసం ముహూర్తాలు కేటాయించడం జరుగుతుంది. మంచి గడియలు మనం ఎక్కడికైనా వెళ్తాము, ఒక మంచి గడియలో వెళ్ వెళ్ళడము అంటే మనకు ప్రయాణము సాఫీగా జరగడానికి, ఒడిదొడుకులు ఉండకుండా ఉండడానికి, ఇంటికి క్షేమంగా తిరిగి రావడానికి ఇంతవరకే ఉంటుంది. మనం ఏదైనా ఒక ప్రక్రియ అనేది అప్పటి వరకే ఉంటుంది. మన జీవితము ఎప్పుడు కూడా చూడండి పూల పాన్పు కాదు, అలాగని ముళ్ళబాట కూడా కాదు, వస్తూ ఉంటాయి. మనము ఏ విధంగా ఛేదన చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము అనే దానిపైనే జీవితం ఆధారపడి ఉంటుంది. ఇది సరే ఇంత విధంగా ఉంటుంది. అందుకని నేను ఏం చెప్తున్నాను, ఒక మంత్రం తీసుకుంటే ఇప్పుడు మేము మేము ఉన్నాము, నేను ఏ పని చేసినా కూడా నేను చాలా ఓపెన్గా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నేను ఓ ఏ పని చేసినా కూడా నేను అసలు ముహూర్తాలు అనేటువంటిది చూడను. అంటే ఇతరులకు హోమాలు చేస్తున్నాము, ఎక్కడైనా విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నాము, ఏదన్నా డెలివరీకి ఏదైనా గురుగారు ఒక మంచి సమయాన్ని సూచించండి అంటే ఇది వేరు. ఇతరులకు సంబంధించింది నేను అన్నీ చూస్తాను పద్ధతిగా, కానీ నాకు సంబంధించింది నేను ఏది కూడా నేను చూసుకోను. మా పిల్లలకి ఎటన్నా వెళ్ళాలంటే వెళ్ళు బిడ్డ పర్లేదు, మీకు ఇచ్చిన మంత్ర విధానం ఉంది కదా, ఒకసారి పదకొండు సార్లు చేసుకొని వెళ్ళిపోండి. నేను ఏది కూడా ముహూర్తం నా విషయంలో నేను చూసుకోను. ఎందుకు చూసుకోను? సాక్షాత్తు ఆ దేవతా శక్తియే మన ముందు ఉంటుంది. మన మంత్ర ఉపాసకులం కదా, చైతన్యమైనటువంటి శక్తి మన ముందే ఉంటుంది. ఈ చెడు అనేటువంటిది అసలు నక్షత్ర గ్రహ దోషాలు, ఇతరులు చేసేటువంటి భయంకరమైనటువంటి ప్రయోగాలు. ఇప్పుడు మాలాంటి వాళ్ళకి బిడ్డ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్ట పెట్టాలి, ఈ గురుగారు లేకపోతే బాగుంటుంది, మేము ముందుకు వెళ్ళాము వె వెళ్తాం అనుకునేటువంటిది అంటే కాంపిటీషను, పోటీతత్వం అనేటువంటిది ప్రతి దాంట్లోనూ ఉంటుంది బిడ్డ. నేను దీన్ని ఆక్షేపించను, ఎవరి విధానాన్ని అనుసరించి వాళ్ళు ఉంటుంది. కానీ మరి అలాంటి సందర్భంలో కూడా అలాంటి వాటిని కూడా చాలా అవలీలగా తీసివేసుకునేటువంటి, శోషించుకునేటువంటి ఆ మహత్తరమైనటువంటి ఆ తల్లి, ఆ చైతన్య స్వరూపిణి ముందే ఉంటుంది. ఇంకా అసలు ఏది ఇబ్బందమ్మా? అమ్మవారు ముందుకు తీసుకువెళ్తూనే ఉంటుంది. కనుక mantra upasana చేసేటువంటి వారు, ప్రతిరోజు మినిమం ఒక గంట చేసుకునేటువంటి వారు, లేదా ఏదైనా సరే బయటికి వెళ్ళిపోతూ బయటికి వెళుతున్నారు ఏదైనా పని మీద అనుకున్నప్పుడు ఒకసారైనా కనీసము అక్కడ కూర్చొని ఒక రెండు మూడు సార్లైనా దిగ్బంధన చేసుకొని వెళ్ళేటువంటి వారు. అసలు ఏమవుతుంది బిడ్డ? చాలామంది నమ నామస్మరణ చేస్తారు. నామస్మరణ కొంతవరకు మాత్రమే పనిచేస్తుంది. గుర్తుపెట్టుకోండి, నామస్మరణ మంత్రం కాదు. మంత్రానికి కొన్ని విధానాలు ఉంటాయి. నామస్మరణ ఎంతవరకు పనిచేస్తుంది? కొంతవరకే. మంత్రం పట్టుకోండి, అసలు ఏది కూడా ఉండదు. గుర్తుపెట్టుకోండి, ముహూర్తాల ముహూర్తాలు పెట్టినటువంటి పంతులను మీరు మీరు అనుకోవాల్సినటువంటి అవసరం లేదు బిడ్డ. ఆ విధానాన్ని అనుసరించి పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు కొంతమంది పంతులు చేస్తారు, కొంతమంది గురుగారు మేము అన్ని రకాలైనటువంటి శాంతులు చేసుకున్నాము, కాళహస్తి కూడా మేము వెళ్ళొచ్చాము, ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. అయినా కూడా సమస్య అలాగే ఉంది అంటే అది కొంతవరకు తీర్చబడాలి అని అనుకున్నప్పుడు ఇవన్నీ సరిపోతాయి. కానీ అది జటిలంగా ఉన్నప్పుడు mantra upasana కానీ తత్సంబంధమైనటువంటి శక్తివంతం మీరు అంటే మీ కర్మలు కానీ మీకు వచ్చినటువంటి నెగటివ్ ఎనర్జీ విపరీతంగా ఉన్నప్పుడు, అంటే ఒక కొండంత సమస్య, కొండంత విధానము మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ అది ఉన్నప్పుడు మరి చిన్న చిన్న విధానాల ద్వారా వెళ్ళదు బిడ్డ. ఈ శాంతులు ఇవన్నీ కూడా కొంతవరకే. మరి అంతటి శక్తిని మనము పంపించాలి కదా. ఎదుటి వాళ్ళు పెద్ద పెద్ద ఏకే ఫా ఏకే ఫార్టీ సెవెన్స్ కావచ్చు, స్కడ్స్ని ఉపయోగిస్తున్నప్పుడు చిన్న చిన్న వాటితో మనం విధ్వంసం చేయలేము, ఆపలేము మనం. మరి అంత పరిపూర్ణమైనటువంటి శక్తి ఉండేటువంటి విధంగా మనం ముందుకు వెళ్ళాల్సిందే, వేరే మార్గం లేదు. ఇదంతా కూడా మీరు అర్థం చేసుకోండి. ఎవరిని కూడా అనాల్సినటువంటి అవసరం లేదు. నేను నా దగ్గరకు వచ్చి కూర్చొని అంటూ ఉంటారు, గురుగారు మేము ఆ గురుగారి దగ్గరికి వెళ్ళాము, ఈ గురుగారి దగ్గరికి వెళ్ళాము, మాకు తగ్గలేదు. నేను ఒకటే అంటాను బిడ్డ, ఇది స్పిరిచువల్కి సంబంధించినటువంటి అంశం. ఇప్పుడు మీరు ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తారు, తగ్గొచ్చు. తగ్గకపోతే మీరు ఏం చేస్తారు? ఇంకో డాక్టర్ గారి దగ్గరికి వెళ్తారు. అది అక్కడ తగ్గకపోతే ఇంకో పెద్ద హాస్పిటల్కి వెళ్తారు. అలా వెళ్తారు. అంతేకాని ఆ రోగాన్ని ఆ బాడీలో పెట్టుకొని ఉండరు కదా.
తీసి వేయించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. అదే తెలివైనటువంటి వ్యక్తి అయితే ముందు నుండి యోగా, సరైనటువంటి ఆహారము, సరైన నిద్ర ఇలాంటివి చేసుకుంటూ వెళ్ళిపోతే అసలు అతడికి రోగమే రాదుగా. విపరీతంగా తెచ్చేసుకొని గురుగారు వాళ్ళది వీళ్ళ దగ్గరికి వెళ్ళాను వెళ్ళాము తగ్గలేదంటే ఒకటే చెప్తాను, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు బిడ్డ, తగ్గలేదు. మీకు నమ్మకం లేదు వదిలేయండి. ఆంజనేయ దండకం ఓ పదకొండు ఇరవై ఒక్కసారి పదకొండు నుండి ఇరవై ఒక్కసార్లు చదువుకోండి, భైరవాష్టకాలు చదువుకోండి. ఇవి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అలా చదువుకుంటూ వెళ్ళండి. నమ్మకం ఉంటే వెళ్ళండి. సమస్యలు మేము తట్టుకోవట్లేదంటే మన ప్రయత్నాలు చేయాల్సిందే కదా, మనం ఏం చేయలేం కదా, మన చేతుల్లో లేదు కదా. మన చేతుల్లో ఉన్నాయి మనం చేసుకుంటాం బిడ్డ, మనకు కనిపించని వాటిని మనం ఏం చేస్తాం. అందుకే మనం ఎవరిని కూడా ఆక్షేపించాల్సినటువంటి అవసరం లేదు. అందరికీ బ్లెస్సింగ్స్.